నమస్కారం. బంగారం ధర రోజు పేపర్లో చూస్తారు. కానీ ఒక వజ్రం ధర ఎంత, ఒక ముత్యం ధర ఎంత అనేది చాలా మందికి తెలియదు. ఎందుకంటే వీటికి బంగారంలా ఫిక్స్డ్ బులియన్ రేట్ ఉండదు. మీరు పెట్టే లక్షలకు అసలు విలువ ఎక్కడుందో ఈ ఒక్క నిమిషంలో తెలుసుకోండి. ముందుగా వజ్రాలు. వజ్రం ధర ఎప్పుడూ నాలుగు క్యారెట్లు అంటే క్యారెట్, కలర్, క్లారిటీ, కట్పై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు వన్ క్యారెట్ వజ్రం ధర సుమారు రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుండి మొదలవుతుంది. కానీ అదే వన్ క్యారెట్ టాప్ క్వాలిటీ అయితే దాని ధర పదమూడు లక్షల రూపాయలు కూడా దాటవచ్చు. అంతేకాదు, అదే వన్ క్యారెట్ ల్యాబ్ గ్రోన్ వజ్రం అయితే కేవలం నలభై ఐదు వేల రూపాయలకే వస్తోంది. ఈ తేడా తెలియకపోతే మోసపోయినట్లే. ఇక ముత్యాలది కూడా ఇదే కథ. మీరు హైదరాబాద్లో ఒక సాధారణ ఫ్రెష్ వాటర్ ముత్యాల దండను రెండు వేల రూపాయలకే కొనవచ్చు. కానీ పెట్టుబడిగా వాడే అత్యంత అరుదైన సౌత్ సీ పెర్ల్ నెక్లెస్ ధర ఒక లక్ష అరవై వేల రూపాయల నుండి ఆరు లక్షల రూపాయల వరకు కూడా ఉంటుంది. కాబట్టి ఇకపై ధర కాదు, మీరు కొనేది ఏ క్వాలిటీయో అడిగి తెలుసుకోండి. ఈ ముఖ్యమైన సమాచారం కోసం కొలుగురి టీవీని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.